హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఉదయం ఉదయాన్నే అంటే గురువారం, సద్గురువారం ఉదయం ఉదయాన్నే చూడండి రేణిగుంటలో వెదర్ ఎలా ఉందో. ఇప్పుడైతే టైం 6 అవుతోందండి. ఇక్కడ చూడండి వాటర్ క్యాన్లు వాళ్ళు వచ్చేసారు. అప్పుడు 6కే వాళ్ళు నిద్రపోతారో లేదో తెలియదు, కానీ 5:30 దాటిందంటే వాటర్ క్యాన్లు అంటే ట్యాంకర్లతో తాగే నీరు తెచ్చిస్తూ ఉంటారండి. ఒక బాటిల్ అంటే ఒక బండ ఒక క్యాన్ వచ్చి 12 రూపాయలు 10 రూపాయలునండి. సరిగా నాకు ఐడియా అయితే లేదు. మన ఇంట్లో అయితే ఆర్ఓ సిస్టమ్ ఉందండి. ఇక్కడ చూడండి క్లైమేట్ ఎలా ఉందో, చాలా కూల్గా ఉందండి, చాలా బాగుంది. నిన్నంతా ఎండ వచ్చిందండి, రాత్రి అయితే వర్షం పడింది. ఇక్కడ చూడండి వెదరు మబ్బులు వేసుకొని ఎంత కారు మబ్బులు కమ్మేసినట్లు ఉందండి. అప్పుడప్పుడే తెల్లవారుతూ ఉన్నట్లుంది. చెట్లంతా చూడండి ఎంత గ్రీనరీగా ఉన్నాయో. ప్రకృతి అయితే చాలా చాలా బాగుందండి. చూస్తుంటే ఆహా ఇలాంటి ఆనందం ఎక్కడ దొరుకుతుంది అనిపించేట్టుగా ఉంటుందండి. ఉదయాన్నే మనము మనసు నుంచి చూసాము అంటే మీకు తెలుసా అండి, మనసుకు కూడా ఒక ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి అనేది ఈ ప్రకృతిలోకి వచ్చాకే మనకు అర్థమవుతుందండి. ఇంట్లో కూర్చొని అటు ఇటు గడిపేయడం కాదండి, ఉదయం సాయంకాలం బయటకు వచ్చి ప్రకృతిని చూస్తే అది ఎంత ఆనందాన్ని మనకి ఇస్తుందో అనేది అన్ని తెలుస్తుంది. అందుకే పల్లెటూరులో వ్యవసాయం చేసేవాళ్ళు, పల్లెటూరులో ఉండేవాళ్ళు ఆరు బయట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అన్ని పనులు పొలం పనులు చేస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉంటారు రైతులు కూడా. ఆ ఆనందమే వేరండి. ఆ పచ్చని చెట్లు, ఆ పచ్చని గాలి వాతావరణంలో ఉంటే అనేక రకాల జబ్బుల నుంచి కూడా అందరూ సేవ్ అవుతారు కదా. వాళ్ళు అందుకే అంత ఆరోగ్యంగా ఉంటారండి. వాళ్ళు తినేది కూడా చద్దన్నము పచ్చిమిరపకాయలతో తిన్న ఆహారం అదే ఉదయం పూట తింటారు. లేదంటే రాగి ముద్ద, లేదంటే పులుపు కూరలు ఉంటాయి కదా, అవి చేసుకొని తింటూ ఉంటారండి. అది కూడా తక్కువ తినేది. రాగి ముద్ద, గోంగూర పచ్చడి ఇలాంటివి తిని ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళండి. మనమైతే చూడండి ఎన్ని రకాల వంటలు తిన్నా, ఎన్ని రకాల కూరగాయలు తిన్నా కానీ మన ఆరోగ్యాలు ఇలా ఉన్నాయి. వాళ్ళైతే ఎంతో ఆరోగ్యంగా ఉండేవారు కదా. ప్రకృతేనండి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చూడండి మన మొక్కలు కూడా చూడండి ఎలా ఉన్నాయో. వర్షం పడింది కూడా కదా, చాలా గ్రీనరీగా ఉన్నాయండి. ఈరోజు త్వరగా మిద్దె పైకి వెళ్ళి గడ్డి ఎంత వేస్టేజ్ గడ్డి ఎంత ఉందండి చెట్లకు అంతా తీయాలనుకుంటున్నాను. ఈరోజు మన వాతావరణం అయితే ఇలా ఉందండి, రేణిగుంట వాతావరణము. నేనైతే పెరుగు పులుసు చేద్దామని లైవ్ అయిపోయిన తర్వాత పెరుగు పులుసుకి సొరకాయ ఉందండి కొద్దిగా, అది కట్ చేసి పెరుగు పులుసు అనగానే దాంట్లో ఏదైనా కూరగాయలు వేస్తేనే ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళు. అందుకని సొరకాయ ఉంది కదా పెరుగు పులుసు చేద్దామని సొరకాయ కట్ చేస్తున్నానండి. ఇదైతే సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి.
దాని తర్వాత ఇటుపక్క రైస్ పెట్టేశానండి, త్వరగా అయిపోతుంది కదా అని. లైవ్ అయ్యేసరికి ఒక 10-15 నిమిషాలు రెస్ట్ ఉంటుందండి, మళ్ళీ వంట చేసేయాలి. ఇలా ఉంటుంది నా దినచర్య. ఫుల్గా టైట్గా ఉంటుందండి, రెస్ట్ తీసుకోవాలంటే కూడా కుదరట్లేదు. పెయిన్స్ అయితే ఎక్కువ, బాడీ పెయిన్స్ ఎక్కువ వస్తున్నాయి, చూసుకోవాలండి. హెల్త్ అయితే జాగ్రత్తగా కేర్ తీసుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ పక్కన సెంటర్ వాళ్ళు, మెడిటేషన్ సెంటర్ వాళ్ళు పప్పు చెక్కలు ఇచ్చారండి. అవి కొద్ది కొద్దిగా తింటూ వర్క్ చేస్తాను. ఆకలి వేస్తుంది నాకు. ఉదయం 2 దోశలు తిన్నాను, ఎందుకో ఈ పూట ఆకలి వేస్తుంది. ఆ పప్పు చెక్కలు తింటూ లైవ్ అదే వీడియో తీస్తున్నానండి. సొరకాయ అయితే చెక్కు తీసేసాను. చెక్కుతో వేసినా పర్లేదండి, కాకపోతే లేటుగా ఉడుకుతుందని అలా తీస్తున్నాను. కొద్దిగానే చేస్తున్నాను, ఒక ఇద్దరికి అయ్యేట్టుగా పెరుగు పచ్చడి. పెరుగు అయితే తీసి అదిగోండి పక్కన బాక్స్లో ఉండేది పెరుగేనండి. పూరి బాక్స్ ఉంది కదా, అందులో పెరుగు ఉంది. ఎర్రగడ్డ, పెద్ద ఎర్రగడ్డ ఒకటి వేసానండి. ఇలా సన్నగా కట్ చేసుకొని సొరకాయని ఉప్పు పసుపు వేసి మితంగా నీళ్లు పెట్టుకోవాలండి. అందులో ఇంకిపోయేట్టుగా నీళ్లు పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత పోపు పెట్టుకొని ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసి పోపు పెట్టుకోవాలండి. ఆనియన్స్ అంటే ఎర్రగడ్డలు, నేనేమో ఆనియన్స్ అంటున్నాను, ఎర్రగడ్డలు, ఉల్లిపాయలు ఇలా చెప్తారు కదా. ఇదిగోండి ఇలా సొరకాయ పసుపు ఉప్పు వేసానండి, కొద్దిగా సరిపడినంతగా వేసాను, మళ్ళీ పెరుగులో వేసుకోవచ్చులే అని. ఇలా ఉడికిన తర్వాత నీళ్ళుంటే కొద్ది ఎక్కువ పెట్టలేదండి, నీళ్ళైతే మితంగానే ఉన్నాయి, సరిపోయినాయి. అది ఉడికేసరికి సరిపోయిందండి. ఇదిగోండి కొద్దిగా ఉన్నా పర్లేదండి, ఆ నీళ్ళు పెరుగు గట్టిగా ఉంటుంది కదా, అది కలిపేసుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ ఇంకోటి గుర్తుంచుకోవాల్సిన విషయం, అన్నీ వేడిగా ఉండేటప్పుడు పెరుగులో వేయకూడదండి, బాగా చల్లారబెట్టిన తర్వాత వెయ్యాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. వేడి మీద వేసేసామంటే అన్నీ పెరుగు గుల్ల గుల్లగా అయిపోతుందండి, చాలా పులుపు వచ్చేస్తుంది, అదొకలాంటి స్మెల్ కూడా వస్తుంది. కనుక ఇవన్నీ వేపుకున్నటువన్నీ పూర్తిగా చల్లబడిన తర్వాతనే పెరుగు పులుసు కలుపుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకప్పుడైతే నాకు తెలిసేది కాదు, మెల్లమెల్లగా నేర్చుకున్నానండి. మా ఆడపడుచు వాళ్ళు చేస్తూ ఉంటే వాళ్ళని చూసి నేర్చుకున్నాను. అదిగోండి 2 ఎండుమిర్చి వేసాను. పచ్చిమిర్చి మొదట మర్చిపోయానండి, కారం వేయాలా పచ్చిమిర్చి వేయాలని గుర్తొచ్చి మళ్ళీ గబగబా పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. అన్నీ కలిపి వేగిపోయినాయిలేండి. ముందే ఎర్రగడ్డలు వేయంగానే గుర్తొచ్చింది, అదొక మంచి ఇదయింది. లేదంటే ఎండు కారం వేసి ఉండాల్సింది. ఇదిగోండి ఆ 2 ఎండుమిర్చి సరిపోవు కదా, ఎర్రగడ్డలతో పాటు పచ్చిమిర్చి ఒక 4-5 వేసానండి. ఒక కప్పు పెరుగు, ఇదిగోండి కప్పు పెరుగు చాలలేదు, మళ్ళీ కొద్దిగా వడ్డించానండి దాంట్లోకి.
ఇదిగోండి సొరకాయ అయితే ఇది సగమే వేసాను, ఎక్కువ అవుతుందేమో అని. పెరుగు పులుసు అయితే సూపర్ టేస్ట్గా వచ్చిందండి. ఇదిగోండి ఇదండి లాస్ట్ టచింగ్ ఇలా చేశాను. అంత మరీ గట్టిగా ఉందని కొద్దిగా వాటర్ కూడా కలిపానులేండి. ఇంకిద్దరికే కదా వాటర్ ఎక్కువ వేస్తే బాగోదనేసి మితంగా చేశానండి. మా వారికి పెరుగు పులుసు అంటే చాలా చాలా ఇష్టం. వాళ్ళ అమ్మ అయితే చేసేవాళ్ళు. ఆమె అయితే బియ్యం నానబెట్టి నూరి ఇందులో కలిపేవాళ్ళండి. ఎందుకో నాకు అదైతే ఇష్టం లేదు. ఇది నచ్చినట్లయితే ఒక